Visakha జిల్లా పెందుర్తిలో సిఆర్‌పిఎస్ విశాఖ జిల్లా అధ్యక్షులు బిషప్ వరప్రసాద్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల ఆత్మీయ సమ్మేళనం మరియు సేవకుల సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ప్రముఖ దైవ సేవకులు హాజరయ్యారు. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా హాజరైన బిషప్ గడ్డం విలియం, డాక్టర్ మనస్సే బాబు మరియు డాక్టర్ జి మధుబాబులకు నేషనల్ మరియు ఇంటర్నేషనల్ గాస్పెల్ స్టార్ అవార్డులు ప్రదానం చేశారు. సిఆర్‌పిఎస్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ వైఎస్ చిన్నారావు వీరిని ప్రత్యేకంగా సన్మానించి వారు చేసిన అపారమైన సేవలను గుర్తించి అతిథుల చేతుల మీదుగా ఈ ప్రతిష్టాత్మక అవార్డులను అందించారు. డేస్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మరియు సిఆర్‌పిఎస్ సంయుక్తంగా బిషప్ గడ్డం విలియమ్స్కు అవార్డు సర్టిఫికెట్లతో పాటు బిషప్ ఆర్డినేషన్ సర్టిఫికెట్ను కూడా అందించాయి. ఈ కార్యక్రమంలో విలియమ్స్, డాక్టర్ మనీష్ బాబులు యొక్క చేతుల మీదుగా 2026 సంవత్సర క్యాలెండర్ను, భారత రాజ్యాంగం యొక్క మత స్వాతంత్రపు హక్కుల పుస్తకాన్ని వారు ఆవిష్కరించారు. సదస్సుకు హాజరైన సేవకులను ఉద్దేశించి బిషప్ విలియమ్స్ మాట్లాడుతూ దైవ సేవకుల ఐక్యత గురించి ప్రసంగించారు మరియు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హాజరైన ప్రతి ఒక్కరికి కొత్త క్యాలెండర్ను, మత స్వాతంత్రపు హక్కుల పుస్తకాన్ని పంపిణీ చేశారు. అలాగే ఆయా జిల్లాల నుంచి వచ్చిన ప్రతినిధులకు సర్టిఫికెట్లు మరియు సిఆర్‌పిఎస్ ఐడెంటిటీ కార్డులను కూడా అందజేశారు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము ద్వారా వారిని మేము అభిషేకిస్తూ, ప్రభా, మరి ఆ దినాల్లో ఎలాగైతే నెహెమ్యాని, ప్రభా, మీ కొరకు సాక్షిగా ఉంచుకోండి. ఎలాగైతే ప్రభా జనాంగాన్ని, ఇశ్రాయేలు జనాంగానికి యేసయ్య నామమునకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఆత్మీయ సమ్మేళనం క్రిస్టియన్ రైట్ ప్రొటెక్షన్ సమితి అధ్యక్షులు, ఫౌండర్, ప్రెసిడెంట్ అయినటువంటి బిషప్ రెవరెండ్ డాక్టర్ వైఎస్ చిన్నారావు గారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తాను. ఎందుకంటే మమ్మల్ని అందరం కూడా ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ డేట్ కోసం నిశ్శబ్దంగా ఉన్నాం, నిశ్శబ్దంగా ఉన్నాం. నిశ్శబ్దంగా ఉంటేనే
Praise the Lord. ఇప్పుడే లేచినట్టున్నారు సేవకులంతా. ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి. Christian Rights Protection.
పరిశుద్ధాత్మ నామములో 2026 నూతన క్యాలెండర్ను సిఆర్‌పిఎస్ పేరు మీద తండ్రి నామములో, యేసుక్రీస్తు నామములో ప్రారంభించి ప్రతిష్ఠిస్తున్నాము.
తండ్రి. అలాగే మత స్వతంత్ర హక్కులు పుస్తకాన్ని ప్రతి సేవకుడు కూడా అవసరం. తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ పుస్తకం ప్రవేశిస్తున్నాను తండ్రి. ప్రతి సేవకుడు కూడా విలువైన దినం. ప్రతి సేవకుడు కూడా చేతిలో ఉండవలసిన
నీవు చేసిన
యేసు ప్రభు నామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తాను. ట్రైన్ వెళ్ళిపోతున్న వాళ్ళు ఎంతమంది చేస్తాం? ఇప్పుడు వెళ్ళిపోయిన ట్రైన్ వెళ్ళిపోతున్న చేస్తాం. ట్రైన్ వెళ్ళిపోతున్న వాళ్ళు ఓకే, బస్సు వెళ్ళిపోతున్న వాళ్ళు చేయబెట్టండి. బస్సు వెళ్ళిపోతే ఏదో దొరుకుతుంది, ట్రైన్ వెళ్ళిపోతే దొరకదు. వింటాన్న అందరూ చేయొద్దు. వింటామండి మీ మాటలు అన్నవాడు. నాకు అర్థమైందంటే వింటానంటే హల్లెలూయా చెప్తే వెళ్ళిపోమని. ఆమె కరెక్ట్? ఇండైరెక్ట్గా మీరు అందరూ వెళ్ళిపోమని చెప్తారు నాతో. సో చాలా సంతోషం. కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలు విందాము, కొన్ని నిమిషాలు మనం తెలుసుకుందాం. మీకు తెలిసిన నాకు తెలియదు, నాకు తెలిసి మీకు తెలియదు. సో మనందరికీ ఏమీ తెలియదు. తెలుసుకున్న దానికి బైబిల్ గ్రంథం చేతబడి బలపడుకుంటాం. అందరూ బైబిల్ మీ కుడి చేత పైకి చూపించాలి. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని,
వాక్యము యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకేలాగున తెలిసిన
ఏ జనముకే
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. చేయుటయే మంచిది.
Thank you నాన్న.
విశాఖపట్నం జిల్లా పెందుర్తి పెంతెకోస్తల చర్చిలో క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి స్టేట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కు 26 జిల్లాల నుండి అతిమత మహారాజులు, ప్రముఖులు, నాయకులు, అలాగే ఇన్ఛార్జెస్ వారు అందరూ కూడా హాజరవడం జరిగింది. వారితో పాటు అనేక మంది దైవ సేవకులు, దైవ సేవకురాండ్రులు కూడా హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సిఆర్‌పిఎస్ నేషనల్ చైర్మన్, అలాగే ఇంటర్నేషనల్ చైర్మన్ గారు కూడా హాజరవడం జరిగింది. అలాగే ఎఫ్రాయిం గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి గౌరవనీయులు బిషప్ డాక్టర్ జి విలియమ్స్ అయ్యగారు వారు చేసిన సేవలను గుర్తించి CRPS National Gospel Star Award ఇవ్వటం జరిగింది. రెండవదిగా అలాగే మనష్షే బాబు గారు చేసిన సేవలను గుర్తించి ఇంటర్నేషనల్ గాస్పల్ స్టార్ అవార్డు ఇవ్వటము అనేది జరిగింది. మధుబాబు గారిని గుర్తించి, వారు చేస్తున్న సేవలను గుర్తించి సిఆర్‌పిఎస్ తరఫున వారికి స్టేట్